Hey guys, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో నేను చాలా రోజుల తర్వాత ఒక cooking video అయితే అప్లోడ్ చేస్తున్నాను. అదే Mysore Pak ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడ నేను 2.5 గ్లాసెస్ వరకు శనగపిండి అయితే తీసుకున్నాను. ఇది ఆడిచ్చిందేం కాదు, డైరెక్ట్ స్టోర్లో నుంచి తీసుకొచ్చిన శనగపిండి. ఇక్కడ 2.5 గ్లాసెస్ వరకు శనగపిండి తీసుకున్న తర్వాత 2.5కి ఎక్స్ట్రా అంటే 5 గ్లాసెస్ ఆఫ్ షుగర్ అయితే తీసుకున్నాను. డబల్ తీసుకున్నాను. శనగపిండి ఎంతైతే తీసుకున్నానో దానికి డబల్గా చక్కెర అయితే తీసుకున్నాను. ఇది 5 గ్లాసెస్ ఉంటుంది చక్కెర. ఒకసారి అంతా చూసుకోండి, చక్కెరలో ఏమైనా డస్ట్ ఉంటే పక్కకు తీసేయండి. తర్వాత వాటర్ వచ్చేసి ఒక గ్లాస్కి ముక్కాలు గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. అంటే 2.5 గ్లాస్ శనగపిండికి పూర్తి ఒక గ్లాస్ అయితే వాటర్ సరిపోతుంది. ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకోండి. ఇక్కడ నాకు సరిపోయినట్టు కనిపించలేదు, అందుకు అత్త కొంచెం వాటర్ అయితే ఎక్కువ పోసింది. ఇలా పోసుకొని పక్కన పెట్టేసిన తర్వాత ఇంకొక కడాయిలో 2.5 గ్లాస్ శనగపిండికి 1 లీటర్ ఆయిల్ అయితే తీసుకోండి. 1 లీటర్ ఖచ్చితంగా పడుతుంది ఆయిల్. ఇలా తీసుకొని ఆయిల్ ఒక పక్క పెట్టేసి వేడి చేయండి. బాగా వేడి అవ్వాలి ఆయిల్. ఇక్కడ ఏం రెసిపీ చేస్తున్నామో మీకు అర్థం అవ్వట్లేదు కదా. ఇక్కడ నేను Mysore Pak అయితే చేస్తున్నాను. ఈ Mysore Pak utter flop అయిపోయింది. Utter flop అయిపోయింది అని ఎందుకు అన్నానంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, తెలుస్తుంది. తర్వాత పక్కన చక్కెర పాక్ అయితే పెట్టేశాను. తర్వాత ఇక్కడ శనగపిండిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఎక్కువ గడ్డలు లేకోకుండా బాగా మెత్తగా కలుపుకోండి. ఇది కలుపుకొని పక్కన పెట్టేసిన తర్వాత ఇక్కడ చక్కెర పాకు ఒకసారి చూద్దాము. బాగా తీగ పాకు రావాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత మాత్రంగా తీగ పాకు అయితే రావాలి. ఇంకా కొంచెం పర్వాలేదు వచ్చినా కూడా. నేను ఇంకా కొద్దిసేపు తర్వాత చూసుకొని ఇప్పుడు శనగపిండి ఇందులోకి యాడ్ చేసుకుందాం. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒకరు తిప్పుతూ ఉంటే ఒకరు వేస్తూ ఉంటే లమ్స్ కట్టుకోకుండా బాగుంటుంది Mysore Pak. చూడండి, ఇక్కడ అత్త కలుపుతూ ఉంది, ఇక్కడ నేను వేస్తూ ఉన్నాను. ఇలా కలుపుతూ వేసుకుంటే మీకు ఉండలు లేకోకుండా బాగా వస్తుంది. కలుపుతూనే ఉండాలి, కొంచెం బాగా కరిగిపోయేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి. ఇది పక్కా కొలతలతో చెప్తున్నాను, సేమ్ ఇలాగే కొలతలతో చేసుకోండి. ఎక్కడ Utter flop అయిపోయిందో కూడా నేను చెప్తాను. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. పక్కన ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో ఆయిల్ వేసుకుంటూ కలపాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ వేసుకుంటూ కలుపుతుంది అత్త. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్ వేస్తూ ఉంటే ఆయిల్ బాగా పీల్చుకొని బాగా వస్తుంది Mysore Pak. ఇలా వేస్తూ కలుపుకోవాలి. ఇది ఎందుకు Utter flop అయిపోయిందంటే మీకు తెలుస్తుంది ఇంకొద్దిసేపట్లో. ఈ Mysore Pak ఏమో కానీ ఈ వీడియో చేసేటప్పుడు మాత్రం మేము చాలా ఎంజాయ్ చేసాము. ఇది వచ్చేసి కొంచెం యాలకుల పొడి ఉంటుంది కదా, అదిను ప్లస్ పసుపు కొంచెం కలర్ కోసం అయితే యాడ్ చేసాము. ఇది వేసి కూడా బాగా కలుపుకోవాలి.
ఇలా ఆయిల్ వేసుకుంటూ బాగా లమ్స్ లేకుండా బాగా కలుపుకోండి. నేను నా వీడియోస్లో చాలా రోజుల తర్వాత ఇది cooking video అయితే యాడ్ చేస్తున్నాను. కానీ ఇది ఫుల్ ఎత్తిపోయింది వీడియో. అంటే టేస్ట్ వైజ్ బాగుంది కానీ లుక్స్ వైజ్ చాలా ఎత్తిపోయింది, మీకు తెలుస్తుంది ముందర చూడండి. టేస్ట్ అయితే తినడానికి బాగా వచ్చింది, కానీ చూడటానికే కొంచెం బాగలేదనిపించింది. కానీ ఎలా ఉన్నా ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఎలా చేయాలో తెలియాలంటే ఫస్ట్ మనం ఏం మిస్టేక్స్ చేయకూడదో తెలియాలి. అందుకు ఈ వీడియో ఖచ్చితంగా మీకైతే హెల్ప్ అవుతుంది. Mysore Pak చేసేవాళ్ళు ఈ వీడియో చూసి చేయండి, ఎలా చేయకూడదు అనేసి. ఇక్కడ చూడండి మేమిద్దరం ఏం చేస్తున్నాము, అంతా ఎత్తి బండ మీద పోసేసాము. ఈ వీడియో నాకు ఎడిట్ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు ఫుల్ నవ్వు వస్తుంది.
ఏం రా వారి పిసా పిసా చేశారు.
పోసేలా
పోసేయాలి దాని మీద.
జాగ్రత్త జాగ్రత్త.
అంత పక్కకు పోతుంది అత్త.
పోన్లే.
చూసారా మాడిపోయిందంతా.
నువ్వు
ఇది ఫ్రెండ్స్ మాది.
చూసారు కదా మేము చేసిన పెద్ద మిస్టేక్. ఇదే Mysore Pak ట్రేలో వేసింటే అసలు అద్భుతంగా వచ్చేది. చాలా బాగా టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ ఇలా కింద పోయడం వల్ల అదంతా దిక్కులు దిక్కులు పోయింది. ఆయిల్ ఒక పక్క, Mysore Pak ఒక పక్క పోయింది. పక్కన మా హస్బెండ్ ఫుల్ కామెంట్స్ చేస్తున్నారు. ఫుల్ ఎంజాయ్ చేసాము ఈ వీడియో. Mysore Pak ఏమో కానీ మేమైతే బాగా ఎంజాయ్ చేసాము <laughs> Mysore Pak చేస్తూ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా చేయకుండా మీరు ఒక మంచి ట్రేలో పోసుకోండి, మీకు మంచిగా వస్తుంది Mysore Pak బాగా. ఈ ఆయిల్ అంతా బాగా పీల్చుకొని బాగా గుల్ల గుల్లగా బాగా వస్తుంది. మేము ఇది కట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కాట్లు పెట్టుకొని వదిలేస్తే చల్లగా అయిపోయిన తర్వాత బాగా వస్తుంది, కొంచెం పీసెస్గా వస్తుంది. ఇక్కడ మాతో కాలేదు కట్ చేయడానికి, సో మా హస్బెండ్ అయితే కట్ చేస్తున్నాడు. చూడండి, ఇదంతా లాస్ట్లో కట్ చేసిన తర్వాత ఇలా వదిలేస్తే కొంచెం చల్లారిన తర్వాత పీసెస్ వరకు బాగానే వచ్చాయి. ఇది కొంచెం టేస్ట్ బాగుంది కానీ లుక్స్ వైజ్ అయితే not good అనిపించింది. కానీ ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే, మీరు Mysore Pak చేస్తే ఎలా చేయాలో అని తెలుసుకోవడానికి ముందు ఎలా చేయకూడదు అనేది తెలుసుకోండి. అందుకని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe to our channel MI-YUVA-SHANVI. ఈ రోజుకి ఇంతే వీడియో. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఈసారి Utter flop కాకుండా మంచిగా సక్సెస్ అయిన వీడియోతోనే వస్తాను. ఇవాళకి ఇంతే video. See you all in another video. Until then, take care and bye bye.